ఒకానొక సమయాన ఒక యవనస్తురాలు ట్రైన్లో జర్నీ చేస్తుంది, ట్రైన్లో వెళ్తూ ఉంది. ట్రైన్లో వెళ్తుంటే ఆమె చేతిలో బైబిల్ ఉందంట. ఏముంది? బైబిల్ ఉంది. బైబిల్ ఉంటే ఆమె బైబిల్ ఓపెన్ చేయడం, బైబిల్ చూసుకోవడం, మళ్ళీ బైబిల్ ఇలా పెట్టుకోవడం, మళ్ళీ ఇలా బైబిల్ పెట్టుకోవడం, మళ్ళీ ఓపెన్ చేయడం, ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ బైబిల్ చూడడం, మళ్ళీ బైబిల్ గుండెలకు హత్తుకోవడం, మళ్ళీ ఇలా బైబిల్ చూడడం, మళ్ళీ గుండెలకు హత్తుకోవడం, ఇలా చేస్తూ ఉందంట. అయితే ఈ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తున్న ఒక సేవకుడు అక్కడ ఉన్నాడంట. ఆ సేవకుడు చూస్తున్నాడంట, అరే ఈ అమ్మాయికి ఎంత భక్తి ఉంది, ప్రతి 5 నిమిషాలకు ఒకసారి తన బైబిల్ చదువుకుంటుంది, బైబిల్ చదువుకుని తన హృదయానికి ఆ బైబిల్ని హత్తుకుంటుంది, ఎంత భక్తి పరురాలు అని చెప్పి ఆ సేవకుడు ఆ అమ్మాయి కోసం అనుకుంటున్నాడంట. అయితే ఆ అమ్మాయి మరలా 5 నిమిషాల తర్వాత మరలా ఇలా బైబిల్ ఓపెన్ చేసేసరికి ఒక కాగితం ఎగిరి కిందన పడిందంట. ఏమైంది? ఆ బైబిల్ నుంచి ఒక కాగితం ఎగిరి కిందన పడింది. పడగానే ఏటా కాగితం అని అందరూ అలా చూడగానే ఆ కాగితం ఏంటంటే తన ప్రియుడి ఫోటో. ఏంటిది? ఏంటిది? తన ప్రియుడి ఫోటో. అమ్మగారు బైబిల్లో పెట్టుకొని ఆ ఫోటోని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి చూసుకొని గుండెలకి ఎత్తుకుని ఓ తెగ మురిసిపోతుంది. చూస్తే అందరూ అనుకుంటున్నారు, ఆహా ఎంత పరమ భక్తురాలో, ఎంత దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తో, బైబిల్ని ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఓపెన్ చేసి మరీ చదివేస్తుంది అనుకుంటున్నారు. కానీ చేస్తున్న పనేటి ఈవిడ? చేస్తున్న పనేటి? వినాలి పిల్లలు కూడా. చేస్తున్న పనేటి? ఏం చేస్తుంది? లోపల ప్రియుడు ఫోటో పెట్టుకొని ఆ ప్రియుడు ఫోటో పెట్టుకో తెగ మురిసిపోతుంది. పనికి మాలింది. ఎవరు? పనికి మాలింది. దేవుని అడ్డం పెట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే దేవుడు ఊరుకోనే ఊరుకోడు.